Hi friends, Sai Satcharitra 51వ అధ్యాయం గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ఇందులో సద్గురు సాయి యొక్క గొప్పతనం, ప్రార్థన, ఫలశ్రుతి ఉన్నాయి. అయితే ఇక్కడతో సచ్చరిత్ర పూర్తవుతుందంటే నాకు మనసు చాలా బాధగా ఉంది. శ్రీ సాయి సచ్చరిత్రలోని 52, 53 అధ్యాయాలు ఇందులో 51వ అధ్యాయంగా పరిగణించాలి. ఇదే చివరి అధ్యాయం. ఇందులో హేమాడ్ పంత్ ఉపసంహార వాక్యాలు రాశారు. పీఠికతో విషయ సూచిక ఇచ్చినట్లు వాగ్దానం చేశారు. కానీ అది హేమాడ్ పంత్ కాగితాల్లో దొరకలేదు. కావున దాన్ని బాబా యొక్క గొప్ప భక్తుడైన బివి దేవు గారు, టానావాసి, ఉద్యోగాన్ని విరమించుకున్న మామల్తదారు కూర్చారు. ప్రతి అధ్యాయము ప్రారంభమున దానిలోని అంశాలను ఇచ్చుటచే విషయ సూచిక అనవసరం. కాబట్టి దీన్నే తుది పలుకుగా భావించుదాం. ఈ అధ్యాయాన్ని సవరించుటకు, ప్రచురించుటకు పంపుసరికి దేవుగారికి ఇవి పూర్తిగా వ్రాసి ఉన్నట్లు కనబడలేదు. అక్కడక్కడ చేతి వ్రాతను పోల్చుకున్నట్టు కూడా కష్టంగా ఉండేది. కానీ అదంతయు ఉన్నదున్నట్లుగా ప్రచురించవలసి వచ్చెను. అందు చెప్పిన ముఖ్య విషయాలు ఈ దిగువ క్లుప్తముగా చెప్పబడినవి. సద్గురు సాయి యొక్క గొప్పతనం. శ్రీ సాయి సమర్థునకు సాష్టాంగ నమస్కారం చేసి వారి ఆశ్రయమును పొందెదం. వారు జీవ జంతువుల యందును జీవము లేని వస్తువుల యందును వ్యాపించి ఉన్నారు. వారు స్తంభం మొదలు పరబ్రహ్మ స్వరూపం వరకు కొండలు, ఇల్లు, మేడలు, ఆకాశం మొదలుగా గల వాని అన్నిటి యందు వ్యాపించి ఉన్నారు. జీవరాశి యందు అంతటినూ కూడా వ్యాపించి ఉన్నారు. భక్తులందరూ వారికి సమానమే. వారికి మానావమానములు లేవు. వారికి ఇష్టమైనవి అయిష్టమైనవి లేవు. వారిని జ్ఞప్తి అందించుకొని వారి శరణు పొందినచో వారు మన కోరికలన్నింటినీ నెరవేర్చి మనము జీవిత పరమావధిని పొందినట్లు చేస్తారు. ఈ సంసారం అనే మహాసముద్రమును దాటుట మహా కష్టం. విషయ సుఖములనడి కెరటములు దురాలోచనలనే ఒడ్డును తాకుచూ ధైర్యమును చెట్లను కూడా విరగ్గొట్టుచుండును. అహంకారమనే గాలి తీవ్రంగా వీచి మహాసముద్రమును కల్లోలపరచును. కోపము అసూయలనడు మొసళ్ళు నిర్భయముగా సంచరించును. అచట నేను నాది అని సుడిగుండములు ఇతర సంశయాలు గిర్రుని తిరుగుచుండును. పరనింద, అసూయ, వార్వలేనితనం అను చేపలు అక్కడ ఆడుచుండును. ఈ మహాసముద్రం భయంకరమైనప్పటికీ సాయి సద్గురువు దానికి అగస్త్యుని వంటి వారు, అనగా నాశనం చేసేవారు. సాయి భక్తులకు దానివల్ల భయమేమీ ఉండదు. ఈ మహాసముద్రమును దాటుటకు మన సద్గురువు నావ వంటి వారు. వారు మనలను సురక్షితంగా దాటిస్తారు. ప్రార్థన. మనమిప్పుడు సాయిబాబాకు సాష్టాంగ నమస్కారం చేసి వారి పాదాలు పట్టుకొని సర్వజనుల కొరకు ఈ కింది ప్రార్థన చేసేదాం. మా మనస్సు అటు ఇటు సంచారం చేయకుండుగాక, నీవు తప్ప మరేమీ కోరకుండుగాక, ఈ సచ్చరిత్రము ప్రతి గృహమందు ఉండుగాక, దీనిని ప్రతినిత్యము పారాయణ చేసేదముగాక. ఎవరైతే దీనిని నిత్యము పారాయణ చేసెదరో వారి ఆపదలు తొలగిపోవుగాక.
ఫలశ్రుతి. ఈ గ్రంథాన్ని పారాయణ చేసినచో కలుగు ఫలితాన్ని గూర్చి కొంచెం చెప్పుదాం. పవిత్ర గోదావరిలో స్నానం చేసి షిరిడీలో సమాధిని దర్శించి సాయి సచ్చరిత్రం పారాయణ చేయుటకు ప్రారంభింపుము. నీవిట్లు చేసినచో నీకుండు ముప్పేటల కష్టాలు తొలగిపోవును. శ్రీ సాయి కథలను అలవోకగా విన్నను ఆధ్యాత్మిక జీవితమునందు శ్రద్ధ కలుగును. ఇంకను ఈ చరిత్రమును ప్రేమతో పారాయణ చేయుచున్నచో నీ పాపాలన్నీ నశించును. జనన మరణములనే చక్రము నుండి తప్పించుకొనవలెననచో సాయి లీలలు చదువుము. వానిని ఎల్లప్పుడూ జ్ఞప్తి అందుంచుకొనుము. వారి పాదాలనే ఆశ్రయింపుము. వానినే భక్తితో పూజింపుము. సాయి లీలలనే సముద్రములో మునిగి వానిని ఇతరులకు చెప్పినచో అందు కొత్త సంగతులను గ్రహించగలవు. అవి వినివారిని పాపాల నుండి రక్షించగలవు. శ్రీ సాయి సగుణ స్వరూపముని ధ్యానించినచో క్రమముగా అది నిష్క్రమించి ఆత్మ సాక్షాత్కారానికి దారి చూపును. ఆత్మ సాక్షాత్కారం పొందుట చాలా కష్టం. కానీ నీవు సాయి సగుణ స్వరూపం ద్వారా పోయినచో నీ ప్రగతి సులభమగును. భక్తుడు వారిని సర్వస్వ శరణాగతి వేడినచో అతడు తాను అను దానిని పోగొట్టుకొని నది సముద్రములో కలిగినట్లు భగవంతునిలో ఐక్యమగును. మూడింటిలో అనగా జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అవస్థలలో ఏదైనా ఒక అవస్థలో వారి అందు లీనమైనచో సంసార బంధం నుండి తప్పుకొందువు. స్నానం చేసిన పిమ్మట ఎవరు దీనిని భక్తి ప్రేమలతోనూ పూర్తి నమ్మకముతోనూ పారాయణ చేసి వారం రోజుల్లో ముగింతురో వారి ఆపదలన్నీ నశించగలవు. దీన్ని పారాయణ చేసి ధనము కోరినచో దానిని పొందవచ్చు. వర్తకుల వ్యాపారం వృద్ధి అగును. వారి వారి భక్తి నమ్మకములపై ఫలం ఆధారపడి ఉన్నది. ఈ రెండునూ లేనిచో ఎట్టి అనుభవము కలగదు. దీన్ని శ్రద్ధతో పారాయణ చేసినచో శ్రీ సాయి ప్రీతి చెందును. నీ అజ్ఞానమును పేదరికమును నిర్మూలించి నీకు జ్ఞానము, ధనము, ఐశ్వర్యములను వసంగును. కేంద్రీకరించిన మనస్సుతో ప్రతిరోజు ఒక అధ్యాయాన్ని పారాయణ చేసినచో అది అపరిమిత ఆనందమును కలుగుచేయును. ఎవరు హృదయమందు తమ శ్రేయస్సును కోరెదరో వారు దీన్ని జాగరూకతతో పారాయణ చేయవలెను. అప్పుడు అతడు శ్రీ సాయిని కృతజ్ఞతతో సంతసముతో జన్మ జన్మముల వరకు మదిలో ఉంచుకొనును. ఈ గ్రంథాన్ని గురు పౌర్ణమి నాడు అనగా ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు, గోకులాష్టమి నాడు, శ్రీరామ నవమి నాడు, విజయదశమి నాడు అనగా బాబా పుణ్యతిథి నాడు ఇంటి వద్ద తప్పక పారాయణ చేయాలి. ఈ గ్రంథాన్ని జాగరూకతతో పారాయణ చేసిన ఎడల వారల కోరికలన్నీ నెరవేరును. నీ హృదయమునందు శ్రీ సాయి చరణములనే నమ్మిన ఎడల భవసాగరాన్ని సులభంగా దాటగలుగుదువు. దీన్ని పారాయణ చేసిన ఎడల రోగులు ఆరోగ్యవంతులగుదురు, పేదవారు ధనవంతులగుదురు, అధములు ఐశ్వర్యాన్ని పొందుదురు. వారి మనస్సునందు గల ఆలోచనలన్నీ పోయి చివరకు దానికి స్థిరత్వం కలుగును. ఓ ప్రియమైన భక్తులారా, పాఠకులారా, శ్రోతలారా, మేము కూడా మీకు నమస్కరించి మనవి చేయుచున్నాము. ఎవరి లీలలను ప్రతిరోజు ప్రతి నెల మీరు పారాయణ చేసితరో వారిని మరువవద్దు. ఈ లీలలను ఎంత తీవ్రంగా చదివెదరో వినెదరో అంత తీవ్రంగా మీకు ధైర్యము ప్రోత్సాహము సాయిబాబా కలుగు చేసి మీచే సేవ చేయించి మీకు ఉపయుక్తముగా ఉండునట్లు చేయును. ఈ కార్యమునందు రచయితయు చదువర్లను సహకరించాలి. ఒండొరులు సహాయం చేసుకుని సుఖపడెదరు. ఈ గ్రంథాన్ని సర్వశక్తిమయుడైన భగవంతుని ప్రార్థనతో ముగిద్దాం. కారుణ్యమును చూపుమని వారిని వేడదాం. ఈ గ్రంథాన్ని చదువు భక్తులు హృదయపూర్వకమగు సంపూర్ణ భక్తి శ్రీ సాయి పాదాలందు పొందెదరుగాక. సాయి సగుణ స్వరూపము వారి నేత్రాలందు నిలిచిపోవుగాక. వారు శ్రీ సాయిని సర్వజీవములయందు చూచెదరుగాక. తదాస్తు. శ్రీ సాయి సచ్చరిత్రము సర్వము సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్రము పూర్తయింది. అయితే దీన్ని ప్రతిరోజు కూడా మీరు వినండి. కొంచెం కొంచెము చిన్న చిన్న వీడియోల రూపంలో చెప్పాను కనుక రోజు కొంచెము వినండి. నేను ఇది ఒక ప్లేలిస్ట్ లాగా క్రియేట్ చేస్తాను. 1వ అధ్యాయం నుండి 51వ అధ్యాయం వరకు ఆ ప్లేలిస్టు మీరు వరుసగా రోజుకు ఒక్కొక్కటి చొప్పున ప్లే చేసుకొని వినవచ్చు. దీన్ని చదివితే ఎంత ఫలం వస్తుందో విన్నా కూడా అంతే ఫలం వచ్చి సాయినాథుడు మనతో ఎప్పుడూ కూడా ఉంటారు. శ్రీ సాయినాథుడు మీకందరికీ ఎప్పుడు అన్ని విషయాల్లో తోడ్పడతారని నేను ఆశిస్తున్నాను. సాయిని అందు నిజమైన భక్తిని చూపించండి. నిజంగా సాయి ఉన్నారనే భావనతో సాయిని ప్రతి గురువారం కూడా సాయికి బాగా అభిషేకం చేసి ప్రతిరోజు కూడా మంచిగా ప్రసాదం అది పెట్టి ముందు బాహ్య పూజ చేయండి. తర్వాత అంతర్గత పూజలు తర్వాత సాయి మనతో చేయిస్తారు. అలాగే సాయి యందు పూర్తి నమ్మకముంచి సాయిని ప్రార్థించండి. సాయి జపాన్ని చేయండి. ఈ సాయి నా జీవితంలో ఎన్నో మార్పులు చేశారు. నాకు అంటే అది ఒక ఎండమావిలా, అంటే నాకు జరగదు అనుకున్న విషయాలు కూడా ఎన్నో జరిగేటట్టు అసాధ్యాలను కూడా సుసాధ్యం చేశారు సాయి. సాయి నేను ఎక్కడికి వెళ్ళినా ముందు ఉంటారు. అలాగే మేము ఏ వీధిలో ఒక ఇల్లు మారినా ఆ వీధిలో ముందుగా రోడ్డు కంపల్సరీ రోడ్డు పడేది. మీరు నమ్మండి నమ్మకపోండి, అంటే సాయి మనకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా సాయి మనల్ని చూసుకుంటారు. సాయిని నమ్ముకొని మనము సాయి పాదాల వద్ద మన శిరస్సుని, మన బిడ్డలను, మన జీవితాలను పెడితే సాయే కీలుబొమ్మలు ఆడించే విధంగా నల్లేరు మీద నడకలా మన జీవితాన్ని నడిపిస్తారని నాకు నమ్మకం ఉంది. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఇంకా పూర్తయిపోలేదండి, గురు చరిత్ర కూడా నేను ప్రతిరోజు కొంచెం కొంచెంగా ఇప్పుడు సాయి సచ్చరిత్ర చెప్పినట్లుగానే చెప్తాను. అలాగే లలితా సహస్రనామాలకు కూడా సారాంశాన్ని చెప్తాను. అలాగే సాయి భక్తుల చరిత్రలు, జీవిత చరిత్రలు కూడా నాకు లభ్యమైనన్ని భక్తుల జీవిత చరిత్రలు కూడా మీకు చెప్పాలనుకుంటున్నాను. వీటన్నిటి కోసం ఇంకా మీకు ఆధ్యాత్మికంగా ఏదైనా గైడెన్స్ కావాలన్నా, ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా సొసైటీలో ఉండాలి, వాటి కోసం కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. Thank you friends, keep watching. Om Sairam.